Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి మీరు నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తీసుకొచ్చి తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి నూటికి నూరు పర్సెంట్ ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా, కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, ఐదో క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ నాలుగైదు నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకనొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది.
మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడు నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మా మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు తిట్టుకో, అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామి యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్న పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't play don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి నూటికి నూరు పర్సెంటు భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో పన్నెండు రాశులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ శ్రావణ మాసం వచ్చేసింది. మనకి ఈ ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు కూడా మనకి ఎలా ఉంది, మనకి ధన ప్రభావం ఎలా ఉంది, అసలు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుందా, ఏమైనా మార్పులు వస్తున్నాయా అనేటటువంటిది చూసుకుంటే బ్రహ్మాండమైనటువంటి మార్పులు, బ్రహ్మాండమైనటువంటి లాభాలు, బ్రహ్మాండమైనటువంటి అన్ని రకాలుగా కూడా సర్వతో ముఖాభివృద్ధి మీకు కనిపించడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వారికి అష్టమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఇంతవరకు జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా కొంచెం స్పీడ్ పెరుగుతాయన్నమాట. లాభగురుడు ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో కొంచెం భంగపాటు అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆయాసము, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి బోన్స్ కాల్షియం డెఫిషియన్సీ అనేటటువంటిది, ఐరన్ డెఫిషియన్సీ అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఏ పని చూసినా సరే మనకి ఎప్పుడు కూడా లేటుగా అవుతూ ఉంటుందన్నమాట. అలాంటిది వీళ్ళు కొంచెం ఫాస్ట్ అన్న చేసుకోవాలి, మనం ఫాస్ట్గా చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెండు నెలలు కూడా కలగడము, ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని అమలు పెట్టేటటువంటి స్వభావం ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఉంది కాబట్టి వెంటనే వీళ్ళ పని పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లోకి తిరుగులేదు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా వృత్తికి ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. అలాగే వైవాహిక జీవితం కంటే కూడా ఈ కర్కాటక రాశి వారి రెండు నెలల్లో కూడా తమ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి వీళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి మరి వెళ్ళి ధనాన్ని సంపాదించాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకి కలుగుతుంది. ఇక కళాకారులు కళాకారులు ఈ సినిమా యాక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా సినిమాలు తీసి మంచి లాభాలు, మంచి పేరు ప్రతిష్టలు వీళ్ళకి తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. ఇక హరిదాసులు, హరికథలు చెప్పేటటువంటి వాళ్ళు, మరి బుర్రకథలు చెప్పేటటువంటి వాళ్ళు ఇప్పుడు లేనే లేరు అనుకోండి. అయినప్పటికీ కూడా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి జరుగుతుంది. అయితే వీళ్ళు ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు వీళ్ళు. కాబట్టి ఆయిల్ వ్యాపారం వీళ్ళు మొదలుపెట్టినా కూడా లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అదే సాఫ్ట్వేర్ కంపెనీలు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే చక్కగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ సంబంధము, ఫోన్లు సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకోవడానికి చక్కగా అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి లాభకరుడు అవడం వలన పిల్లలు లేనటువంటి వారికి పిల్లలు, స్థలాలు లేనటువంటి వారి స్థలాలు, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం చక్కగా జరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి విద్యార్థులకు మనం తీసుకున్నట్లయితే ఈ విద్యార్థులు చాలా బ్రహ్మాండంగా చదువుతారు. వీళ్ళు చక్కగా చదివి మంచి మార్కులతో వీళ్ళు పాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అనేక రకమైనటువంటి కొత్త వ్యాపారాలు మేము స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఈ రెండేళ్ళు కూడా మరి బుధుడు వక్రించి జన్మరాశిలో ఉండడం, మరి రవి మరి సింహరాశిలో, అలాగే శుక్రకేతువులు ఇద్దరు కూడా కన్యారాశిలో ఉండడం, ఈ కుజుడు మరి మిథునంలో ఉండడం ద్వారా అనేకమైనటువంటి లాభాలు ఈ రాశి వాళ్ళకి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అవనివ్వండి, ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్, కెమెరామెన్స్ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి వృత్తిలో డెవలప్మెంట్ అనేటటువంటిది ఒక సాటిస్ఫాక్షన్ వృత్తిలో అనేటటువంటిది కలగడానికి అవకాశం ఉంది. ఇక డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆడిటర్లు, ఈ కంపెనీ సెక్రటరీస్ వీళ్ళంతా కూడా వీళ్ళ వృత్తిలో చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంటుంది. ఇక అందరూ కూడా హాస్టల్స్, తర్వాత ఈ హోటల్ ఇండస్ట్రీస్ ఇలాంటివి పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా నడిపే వాళ్ళు చాలా బాగా చేస్తారు. మరి పోలీసు, తర్వాత ఆర్మీ, తర్వాత ఈ యొక్క కంపెనీ సెక్రటరీసు, ఈ ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ ఇలాంటి వాళ్ళంతా కూడా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా మనకి ఈ యొక్క శని ప్రభావం వలన జరిగేటటువంటి ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి చక్కగా పూజా పునస్కారాలు మీ ఇళ్లలో జరిపించుకోవడం, అలాగే ఇవన్నీ కూడా హోమాలు ఇవన్నీ ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మేళలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.